అంటే అమ్మాయిలు వర్క్ చేస్తారు కదా ఎవరైనా, నువ్వే చేస్తావా అని కూడా అంటారు కొంతమంది. సో వ్లాగ్స్ అడుగుతున్నారు కాబట్టి నేను వ్లాగ్స్ పెట్టడానికి ట్రై చేస్తున్నా. చాలామంది ఊక అడుగుతున్నారు వ్లాగ్స్, అందుకోసమని నన్ను అడిగిన వాళ్ళ కోసం మాత్రమే నేను పెడుతున్నా, అన్ని పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టే వాళ్ళ కోసం కాదు, ఓకేనా? అందరికీ గుడ్ మార్నింగ్. లేచి రాలేదా? ఇవాళనైతే నేను ఈ సండే వ్లాగ్ తీద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే చాలామంది వ్లాగ్సే అడుగుతున్నారు, ఎక్కువ వ్లాగ్స్కే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కాబట్టి నేనైతే అదే చేద్దామని అనుకుంటున్నా. సో నేను ఇవాళ చేసే మార్నింగ్ వర్క్స్ మొత్తం రొటీన్లో వ్లాగ్ అప్లోడ్ చేస్తా. అంతకుముందు ఒకసారి అప్లోడ్ చేసిన కదా లాస్ట్ సండే ఆర్ అంతకుముందు సండే, సో అట్లనే మళ్ళీ అప్లోడ్ చేస్తా. ఇవాళ నేను ఏమేమి చేస్తున్నాను ప్రతి ఒక్కరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి షేర్ చేయండి, లైక్ చేయండి అందరూ. <laughs> నేనైతే ఇప్పుడే లేచిన, ఇక బెడ్షీట్లు ఇవన్నీ ఉన్నాయి. సో నేనైతే ఇప్పుడు ఏమేమి చేస్తా అని ప్రతి ఒక్కటి నేను మీతో షేర్ చేస్తా ఈ వ్లాగ్ అన్నట్టు, మినీ వ్లాగ్ ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? అంటే అమ్మాయిలు వర్క్ చేస్తారు కదా ఎవరైనా, నువ్వే చేస్తావా అని కూడా అంటారు కొంతమంది. సో వ్లాగ్స్ అడుగుతున్నారు కాబట్టి నేను వ్లాగ్స్ పెట్టడానికి ట్రై చేస్తున్నా. చాలామంది ఊక అడుగుతున్నారు వ్లాగ్స్, అందుకోసమని నన్ను అడిగిన వాళ్ళ కోసం మాత్రమే నేను పెడుతున్నా, అన్ని పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టే వాళ్ళ కోసం కాదు, ఓకేనా? నేను ఇప్పుడు ఏమేమి వర్క్ చేస్తానో నేను అన్నీ మీతో షేర్ చేసుకుంటూ చూపిస్తా, చూడండి. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడు ఫస్ట్ అయితే పడుకొని లేచిన తర్వాత మనకు బెడ్షీట్సే ఉంటాయి ఎక్కువ. బెడ్షీట్స్ అయితే మడత పెట్టాలి. రేణుకైతే తొందరనే వెళ్ళిపోతుంది, ఆమె 7కి వెళ్తుంది డ్యూటీకి. సో ఇక బెడ్షీట్స్ ఇట్లా మడత పెట్టి నేను ఈ ఇల్లంతా క్లీన్ చేసి, ఇవాళ సండే కాబట్టి మా ఓనర్ ఆర్డర్ అన్నట్టు ఈ సండే ఇవన్నీ చేయాలి ఇట్లాంటి పనులు అని, అవి ఏమేమి పనులు చేపిస్తారో వాళ్ళు నేను మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే బెడ్షీట్స్ మడత పెట్టడం అన్నట్టు, బెడ్షీట్స్ అయితే మడత పెట్టి నైట్ అయితే మస్తు చల్లగా వచ్చింది, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, అందుకోసమని ఈ 2-3 బెడ్షీట్స్, లేకపోతే సమ్మర్లో అసలు బెడ్షీట్స్ అవసరమే ఉండవు. కొందరు అసలు మ్యారేజ్ కాకముందుకు ఏం వర్క్ చేయరు, ఏం వర్క్ చేయలే మేము అని అంటారు, కానీ మేమైతే చేసినాము. ఎందుకంటే మా మమ్మీ, మీ మిడిల్ క్లాసే, మా మమ్మీ వాళ్ళు చేనుకి ఇట్లా వెళ్తారు కదా, సో మమ్మల్ని కూడా లేపి ఈ చిన్న చిన్న పనులు అయితే చెప్తారు. ఎందుకంటే ఫ్యూచర్ ఇబ్బంది కాకుండా, మనకే ఇబ్బంది కాకుండా, వాళ్ళకేం కాదు, మన కోసమే చెప్తారు, అన్నీ చెప్తారు. నేనైతే ఇట్లా చేను పనికి కూడా వెళ్తా, మా చేనులకైనా వేరే వాళ్ళకైనా వెళ్తా అన్నట్టు. కొందరు అంటే సెన్సిటివ్గా పెరుగుతారు చాలా, ఏం పని రాకుండా. అట్లా ఏం లేదు, మేమైతే అన్ని పనులు చేసుకుంటాము. ఇవాళ సండే కాబట్టి ఫుల్ వర్క్స్ ఉంటాయి, ఎందుకంటే బయట ఊడవడం, చల్లడం, ముగ్గు అవన్నీ ఓనర్ ఆర్డర్ అన్నట్టు, అవన్నీ మనం చేయడమే. ప్రతి ఒక్కరు ఈ బిల్డింగ్లో ఉన్న ప్రతి ఒక్కరు చేస్తారు అట్లా. ఈ బెడ్షీట్స్ అయితే మడత పెట్టినా కదా, సో ఇక్కడనైతే పెట్టాలి. మా బెడ్షీట్స్ పెట్టుకునే ప్లేస్ ఇదే.
ఇవైతే ఇది మా ఫ్రెండ్ రెండు, రేణుకది ఒకటి, నాదొకటి, తనది పిల్ల కూడా. ఇంకా చాలా పనులు ఉన్నాయి. బెడ్షీట్స్ మడత పెట్టినా కదా, చాప కూడా మడత పెట్టాలి. అన్నీ ఒకటికొకటి ఒక్కరే చేయాలంటే కుదరనే కుదరదు అసలు. చాలా పనులు ఉంటాయి. సండే రోజు మా ఫ్రెండ్స్ వెళ్తారు, నేను ఉంటా కాబట్టి డ్యూటీ అంతా నాకే పడుతుంది ఇక. కానీ నాకు అట్లా ఏముండదు, ఇష్టమే చేయడము. అట్లా వాళ్ళే చేయాలి వీళ్ళే చేయాలని ఏముండదు. అయితే షాప్ అయితే మడత పెట్టిన. బయట ఇదంతా ఉడవాలన్నట్టు, పక్కన ఒక రూమ్ వాళ్ళు ఉంటారు, ఇటు మేము. ఇదంతా ఉడవాలి, ఇదంతా మనదే. ఇట్లా స్ట్రైట్గా ఈ ప్లాంట్స్కి వాటర్ పోయడం, అటైతే మా వాళ్ళు ఊడ్చుకుంటారు. ఇవన్నీ నైట్ నేను బట్టలు పిండి ఆరేసిన, ఇవన్నీ తీయాలి. ఇప్పుడు కొంచెం మంచులాగా పడింది, వర్షం వచ్చేటట్టు ఉంది కదా, అందుకోసం మనం కొంచెం ఆరలేకపోయినాయి. ఇవన్నీ అయితే ఒక పక్క కనాలి ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు వాటర్ వేయాలి కదా, చల్లాలి. అందుకే ఇవన్నీ ఒక సైడ్ కంటే ఒక పని అయిపోతుంది. ఇది అటు మా ఫ్రెండ్ వేరే వాళ్ళది, వేరే డాగ్స్ ఉంటారు. ఇవి కూడా సైడ్ కంటే మనకు కూడా ఫ్రీ ఉంటుంది, ప్లస్ వర్క్ చేసుకోవచ్చు. బట్టలు అయితే అవైతే ఒక పక్క కనేసిన, ఇప్పుడు ఊడ్చి తర్వాత వాటర్ చల్లాలి. నిన్న నైట్ మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చి పకోడీ చేసినాము, ప్లస్ ఆలుగడ్డ బజ్జీలు కూడా చేసినాము. ఇక నైట్ ఉన్న బోళ్ళు అన్నీ పొద్దున ఇట్లనే ఉన్నాయి. రైస్ అయితే మస్తు మిగిలింది అసలు, ఇవి చూడండి ఎంత ఉందో రైస్, చూస్తున్నారా? ఎందుకంటే బజ్జీలు తిన్నాక నేను ఇంక ఎప్పుడు అన్నం తినను, ఏదైనా తింటే అన్నం అసలే తినను. అన్ని బోళ్ళు అట్లనే ఉన్నాయి. ఈ నైట్ చేసిన ఆయిల్ కూడా అట్లనే ఉంది, ఆయిల్ అయితే అడబోయాలి ఇప్పుడు. శనగపిండి ప్లస్ ఎవి ఎక్కడున్నాయి అక్కడనే ఉన్నాయి అన్నీ. ఇవన్నీ ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి ఇక, ఎందుకంటే ఆయిల్ ఇవన్నీ చేస్తే బయట ఫస్ట్ ఊడ్చి చల్లేది ఇవంతా చేస్తే అది ఆరుతుంది. అదైతే నేను మీకు చూపిస్తా చూడండి. ఈ చెప్పులు ఇవన్నీ పైన పెట్టాను, ఎందుకంటే ఇప్పుడు కడుగుతాం కదా, అందుకే దీనిపైన తుడవాలి. ఊడ్చి వాటర్ అయితే పోస్తా. అంటే రోజు ఊడుస్తాం కదా, అంత ఎక్కువ ఏమి ఉండదు, డైలీ ఊడుస్తాం మేము. అందుకోసం ఇటు వాళ్ళు ఊడవడం, ఒక సైడ్ మేము ఒక సైడ్ వాళ్ళు. ఇప్పుడైతే వాటర్ పోయాలి, వాటర్ పోయాలి. ఫస్ట్ ఇదే ఊడుద్దాం.
ఎంతమంది ఇట్లా అలికి వెళ్తారు. ఇట్లనైతే మేము అలికి వెళ్ళడం అంటాం. అంటే అలకంటే పేడ ఉంటుంది కదా, బర్రెల పేడ, ఆవు పేడ, ఇట్లా ఏదైనా ఇట్లా తీసుకొచ్చి చల్లుతారు ఊర్లలో. ఈ సిటీలలో అన్నీ వాటరే కాబట్టి వాటర్ కొట్టడం అంటారు స్టైల్గా. ఇందాక ఉంచింది హాఫ్ వరకు, ఇదంతా హాఫ్ వాళ్ళది అన్నట్టు. ఇది నేనైతే ఊడ్చేసి కడిగిన, ఇంకా ఇక్కడ కూడా పోయాలి మొత్తము. ప్రతి వారం చేయాలి ఇట్లా. అంటే మేము ఎవరన్నా ఇప్పుడు రేణుకైనా మా ఫ్రెండ్ ఇంకొక ఆమె అయినా కూడా దీపం ఇట్లా ముట్టిస్తా అంటే వాళ్ళు చేస్తారు ఇవన్నీ. బట్ సండే అయితే మ్యాండేటరీ చేయడమే. సో ఇదంతా క్లీన్ అయితే చేసి మళ్ళీ మెట్లు కూడా ఫస్ట్ టైం మెట్లు అయితే నేను క్లీన్ చేసి వచ్చిన. లేచిన వెంటనే మెట్లు ఇటు సైడ్ ఉంటాయి మాకు, వీడియో కనిపిస్తున్నాయి. ఫస్ట్ లేచిన వెంటనే ఇవే క్లీన్ చేసిన, ఎందుకంటే కింది మేము క్లీన్ చేస్తేనే కింది వాళ్ళు క్లీన్ చేస్తారు, మాదే కదా పెంట్ హౌస్ మొత్తము, అంటే లాస్ట్కి మేమే కదా, అందుకోసమని ఫస్ట్ మేము క్లీన్ చేస్తేనే వాటర్ కిందికి వెళ్తాయి కదా. సో అట్లా మేము క్లీన్ చేస్తే వాళ్ళు క్లీన్ చేస్తామని పొద్దున్నే వచ్చింది. వచ్చిన వెంటనే నేను సరే అక్క చేస్తా అనేసి చేసిన. ఇప్పుడైతే ఇది ఇంత కంప్లీట్ చేయాలి ఇక. ఇది నేను మీకు చూపించింది కొంచెమే, కానీ అక్కడికి పోయేసరికి అయితే ఫుల్ చెత్త ఉంది. అదంతా క్లీన్ చేసే వరకు చాలా సేపు అయింది. అందుకోసమని అయితే ఈ వీడియో స్కిప్ చేసి మరి ఆ పనంతా మొత్తం చేసిన తర్వాత చూపిద్దామని వచ్చిన. ఇదంతా కడిగినాం. అటు సైడ్ వాళ్ళైతే వాళ్ళు అసలు ఎప్పుడు అంత క్లీన్గా ఉంచుకోరు, వాళ్ళు కడగరు. మా వరకు అయితే మేము ఇదంతా క్లీన్ అయితే చేసుకున్నాము, ఎందుకంటే వాళ్ళ ఇష్టం, మనకి ఎందుకు కదా. ఇప్పుడైతే ఇంట్లో ఇది ఆరే అంతలోపు ఇంట్లో అయితే రూమ్లో మొత్తం క్లీన్ చేయాలి. నిన్నటి సామాను అన్నము అవన్నీ అట్లనే ఉన్నాయి, అసలు చూడాలి ఇప్పుడు. నిన్నటి అన్నము అంత ఇట్లనే ఉంది. అంటే నిన్న ఫుల్ సామాన్ అయిపోయింది అన్నాడు. అంటే ఆలుగడ్డ బజ్జీ చేసినాం, ప్లస్ పకోడీ కూడా చేసినాము, అందుకోసం అని అయితే ఫుల్ సామాన్ అయింది. ఇక అంతా పొద్దున రేణుక కడిగినట్టుంది. అసలు క్లీన్గా లేకపోతే అస్సలు మనసులో పట్టదు నిజంగా, ఎందుకంటే అంత చెత్త చెత్త అనిపిస్తుంది. అందుకోసం అయితే నేనైతే మంచిగా క్లీన్ చేసుకొని పెట్టుకుంటా. ఈ గిన్నెలు ఇవన్నీ ఆగమాగం ఉన్నాయి, ఎందుకంటే ఈ ఒక్కరోజు అంగడంగడ అయిందని అట్లనే ఉంచినాం అనుకో ఇంకా చెత్తగా అయిపోతుంది. మా పక్కన వాళ్ళు అయితే అట్లనే ఉంటారు, ఎంత చెత్త ఉన్నా కూడా. ఛీ, మాకైతే అట్లా ఉండబుద్ధి కాదు. అయ్యో ఇలా పడిపోయింది. ఒక్క పని ఏదైనా క్లీన్ చేద్దామని అనుకున్నాం అనుకో, దానికి ఇంకా 3-4 పనులు వెంబడే ఉంటాయి ఇక ఏదన్నా అనుకుంటే అట్లా అవుతుంది. ఇవన్నీ చిన్న చిన్న గిన్నెలు పెద్ద గిన్నెలు వేస్తున్నాయి, ఎందుకంటే ప్లేస్ ఎందుకు ఎక్కువ, ఒక దాంట్లో పెడితే సరిపోతుంది కదా, అందుకోసం అయితే పెడుతున్నా. ఇంకోటి ఇది అన్నీ ఇక అన్నీ క్లీన్ చేస్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది, కథం పని అయిపోయింది అని అనిపిస్తుంది. పనంతా చేసినాక స్నానం చేస్తేనే మంచిగా అనిపిస్తుంది. ఈ బోళ్ళు గంజులు ఇవన్నీ ఉంటే అసలు పిచ్చిలేస్తుంది ఎవరికైనా. తోమి ఇక్కడనే పెడతాం వాటర్ అడిచేటట్టు, ఏ అయిపోయిన తర్వాత ఇక కింద చిన్న దాంట్లో. ఇక రైస్ అయితే ఫుల్ ఉంది అసలు, వాళ్ళు డ్యూటీకి వేరు. ఇంకా రైస్ చూడండి ఎంత ఉందో, కొంచెం కూడా తినలే, కొంచెం రేణుక తిన్నది. నిన్న నేను బజ్జీలు తిన్నా కాబట్టి ఇక నాతో కాలే తినుడు. అందుకే తిన్నట్టు ఇంకా కూడా ఉన్నాయి బజ్జీలు, కొన్ని ఆలుగడ్డ బజ్జీలు. ఇగో ఇవాళ టిఫిన్ ఇదే మనకి. పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చుకున్నాము నిన్న ఒకటి, నిన్న సాయంత్రము, ఇక దాంతోనే తినిపోయినట్టుంది. ఇంకా ప్లస్ మనం ఆయిల్, మెయిన్గా ఆయిల్ ఒక దాంట్లో వడబోయాలని చెప్పిన కదా, ఆయిల్ అయితే పోయాలి, నిన్ననైతే పోద్దాం, ఎందుకంటే అది నిన్న కాగిన నూనె అన్నట్టు. ఇదైతే ఫ్రెష్దే, అయితే ఆయిల్ వడబోయాలి ఇప్పుడు. అట్లనే ఉంచినాం నైట్ది. ఇంత ఆయిల్ కనిపించదు ఇది ఇట్లా పెడితే. ఒక్కొక్క డ్రాప్ కూడా పోస్తాము, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ మనకి ఇంపార్టెంట్ కదా, పోనీయకుండా. రెండు బజ్జీలు వేసేసరికి ఎక్కువ ఆయిల్ పోసినాము, బట్ కొంచెం తక్కువనే కాలింది. ఆయిల్ అంటే తక్కువ అయిపోయింది అన్నట్టు. ఇంకా చాలా వరకు ఇందులోనే మిగిలిపోయింది. ఇది కర్రీకి యూజ్ చేసుకోవచ్చు, యూజ్ చేస్తాము. 2-3 ప్యాకెట్స్ తెచ్చేది మేము ఎప్పుడైనా రూమ్కి, బట్ ఈసారి అయితే మా ఫ్రెండ్ 2 ప్యాకెట్సే తీసుకొచ్చింది. 2 ప్యాకెట్స్ సరిపోవు, అందుకే నేను ఏం చెయ్యను అన్న. ఏదన్నా ఐటమ్స్ చేయమని అంటారు నన్నే అన్నట్టు, తినేటి స్నాక్స్ నేను చెయ్యను, ఎందుకంటే ఆయిల్ సరిపోదు, మళ్ళీ సరిపోకపోతే నన్ను అంటారు అని అన్న. అంటే ఏం కాదు, ఆయిల్ అయిపోతే మళ్ళీ తీసుకొచ్చుకుందాం కానీ చేద్దామని అన్నారు. అన్న తర్వాత ఇక వాళ్ళే అంత మంచిగా చెప్పంగా ఎట్లా నేను ఎందుకు ఊకుంటా అనేసి చేసేసిన ఇక నిన్న బజ్జీలు. అట్లనే మా వేరే రూమ్ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వచ్చారు, అందుకోసమనే చేసిన ఇక. ఇల్లు కొంచెం ఆయిల్ ఉంది, అంత ఆయిల్ ఏందో ఏందో. ఇది మళ్ళీ కర్రీకి యూజ్ చేసుకుంటాము, అట్లా ప్రాబ్లం ఏం లేదు. బట్ గంజులు ఉంటే ఎట్లా, కొందరు యూజ్ చేయరు కాగిన నూనె మొత్తమే. నైట్ క్లాత్ పెట్టి పెట్టింది, ఎందుకంటే సమ్మర్ కదా, మస్తు మనకి కూల్ వాటర్ కానీకి ఉంటుంది. ఇదైతే అల్లం పొట్టు, మొన్న అల్లం పొట్టు తీసిన అల్లం పొట్టు మా ఫ్రెండ్ నేను పక్కన పెట్టినాం అన్నట్టు. అమ్మాయి టీ పెట్టుకుంటుంది. ఇదైతే ఆయిల్, కూరగాయలు నిన్న తీసుకొచ్చినాయి. ఇదంతా క్లీన్ చేయాలి, ఇది కూడా ఒకసారి తీసి మొత్తం క్లీన్ చేయాలి. సామాన్ సంచి ఇవన్నీ మేము రైస్ తీసుకొచ్చుకుంటాం కదా, ఆ సామాను. పచ్చి కంకులు తీసుకురమ్మంటే రేణుక ఇగో ఎండిపోయిన కంకి తీసుకొచ్చింది. దీన్ని ఏం చేయడం ఏం చేసలేదు. ఇదైతే చింతపండు, ఇదేంటో ఇది జొన్న రొట్టెలు అన్నట్టు పిండి, జొన్న పిండి.
అంత గలీజ్ అయిపోయింది, అది క్లీన్ చేయాలి ఇక. ఎందుకంటే ఇప్పుడు దీన్ని మళ్ళీ మళ్ళీ తీయలేము కదా, ఇల్లు ఊడ్చేటప్పుడు ఇది తీయము కదా, అందుకోసమని దీన్నే ఫస్ట్ క్లీన్ చేసి మళ్ళీ ఎక్కడున్న సామాన్ అక్కడ పెడితే క్లీన్ అయిపోతుంది. ఈ సాల్ట్ బాక్స్లో సాల్ట్ అయిపోయింది, ప్యాకెట్ సిల్లి సిల్లు పోయాలి. ఏదన్నా ఒక పని మొదలు పెడితే దానికి ఇంకా నాలుగైదు పనులు కరెక్ట్గా మనకి ఉంటాయి. ఓ వెళ్ళిపోతుందా ప్యాకెట్లు 3/4 పట్టింది దీంట్లో బాక్స్లో. మళ్ళీ ఆ ప్యాకెట్ ఇక రబ్బర్ వేసి పక్కన పెట్టడం, ఎందుకంటే మళ్ళీ పోతుంది. కూరగాయల మార్కెట్కి వెళ్తే కూరగాయలకి రబ్బర్స్ వేసి ఇస్తారు ఇక్కడ, మనకి ములక్కాయలకైనా లేకపోతే ఆకుకూరలకి. అందుకే ఆ రబ్బర్లనే దాచి పెడతాం ఇట్లా అవసరం వస్తాయి అని. ఎప్పుడు ఏం అవసరం వస్తుందో తెలియదు, అన్నీ దాచిపెట్టుకోవాలనిపిస్తుంది. ఇదైతే రూము, ఫస్ట్ అయితే రూమ్ క్లీన్ చేయాలి ఇక. బయట అయిపోయింది కదా, రూమ్ క్లీన్ చేయాలి. నేను చేసే వరకు బయట అయితే ఆరిపోతుంది, అక్కడ ముగ్గు వేయచ్చు. రూమ్ అయితే క్లీన్ చేయాలి ఇక, ఊడవాలి అన్నట్టు. కొందరు కసువు ఊకడం ఊకడం అని అంటారు, మేమైతే ఊడవడం అనే అంటాము. అక్వేరియం చూసినప్పుడల్లా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఒకటి చనిపోయింది కదా, చూడండి ఒకటే తిరుగుతూ ఉంది, పాపం పాపం అనిపిస్తుంది నాకే. మా చిన్న ఇల్లు, చిన్నప్పుడైతే మస్తు ఆడుకునేది ఇల్లు అది. రేణుకైతే దేనికో ప్రిపేర్ అవుతుంది, బుక్స్ అయితే తీసుకొచ్చుకుంది. నిన్న మా ఫ్రెండ్ వాళ్ళు రైస్ వాళ్ళకి లేకపోతే మా దగ్గర ఉంటే తీసుకెళ్ళారు, మేము వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకుంటాం ఏదైనా అవసరం ఉంటే, వాళ్ళు మా దగ్గర అయినా తీసుకెళ్తారు. అవసరం ఏదైనా ఇక ఒకరికొకరు ఉండాలి కదా, అందుకోసమే క్లీన్ అయితే చేస్తున్నా. ఇంక ఇది అయిపోయేసరికి చాలా టైం పడుతుంది. ఇల్లు క్లీన్ చేయాలి, బయట ముగ్గేయాలి, మంచిగా అనిపిస్తుంది. ఇవన్నీ మంచిగానే చేయాలనిపిస్తుంది, కానీ చేసేటోళ్ళు కావాలి కదా, ఈ మాత్రం కష్టపడేవాళ్ళు. బయట ముగ్గు అయితే వేసిన, లాస్ట్ సండే చాలా బాగా వేసిన, కానీ ఈసారి అంత ఇంట్రెస్ట్ లేకుండే, ఎందుకంటే ఫుల్ వర్క్ అయిపోయింది ఒక్కదాన్నే కాబట్టి. ఎప్పుడైనా సండే ఒక్కదాన్నే ఉంటాయి, ఏదో చిన్న ముగ్గు అయితే వేసిన. ఇల్లు అయితే ఇట్లా ఊడ్చి అయితే పెట్టిన అన్నట్టు. ఇప్పుడు కడగాలి ఇక, బోళ్ళు అయితే ఈడున్నాయి, బోళ్ళు తోమాలి. ఫస్ట్ అయితే ఇక బోళ్ళు అయితే మొత్తం తోమి పక్కకైతే పెట్టిన, అట్లనే సింక్ కూడా క్లీన్ చేసిన. అండ్ మళ్ళీ ఇప్పుడు రూమ్ కడగాలి కదా, అందుకోసమని సర్ఫ్ వాటర్ ప్లస్ కొంచెం లైజాల్ అది వేసి అయితే, ఇది టైల్స్ కాబట్టి లైజాల్ వేస్తారు కదా, సో మేము కూడా అట్లయితే వేసి ఇక తుడుస్తున్నా అన్నట్టు. అన్నీ వీడియో తీసుకుంటే ఒక్కదాన్నే చేసుకోవడం మస్తు కష్టం అవుతుంది, బట్ వ్లాగ్స్ వ్లాగ్స్ అని అంటున్నారని నేను పెట్టాల్సి వస్తుంది. ఇందులో ఏమైనా మిస్టేక్స్ క్లారిటీగా లేకపోతే ఏమనుకోకండి, ఎందుకంటే నా ఫేస్తో తక్కువ చేసిన, బ్యాక్ కెమెరా పెట్టి ఎక్కువ చేసిన కాబట్టి నాకు అసలు చేయనికి వీలు ఉండదు, అందుకే ఇట్లా చేసిన. రూమ్ అయితే క్లీన్ అయితే చేసిన. ఇప్పుడైతే కడప కడుగుతిగా.
రూమ్ అంతసేపు ఆరుతుంది, ఫ్యాన్ వేసి పెట్టిన. ఈ కడప కడగడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం బయట నుంచి అలా వచ్చేటప్పుడు మన కాళ్ళకి ఎంతో బ్యాక్టీరియా ఉంటుంది కనిపించని అన్నీ. సో ఇక్కడ మనం పసుపు రాస్తాం గడపకు కాబట్టి ఇక్కడ చాలా వరకు బ్యాక్టీరియా లోపలికి రాకుండా అడ్డుకుంటుంది అన్నట్టు. మన పాత వాళ్ళు ప్రతి ఒక్క ఆచారం తప్పుగా పెట్టలేదు, కరెక్టే పెట్టిర్రు. వాళ్ళు చేసేటి ప్రతి ఒక్కటి కరెక్టే. బట్ ఇప్పటి వాళ్ళు కల్చర్ ఏ అంత ఓల్డ్ మోడల్ అట్లా ఇట్లా అని ఇట్లా పెయింటింగ్ వేసి ఇట్లా చేస్తున్నారు. బట్ చెక్క కడపకి మనం పసుపు పెట్టి అవన్నీ చేస్తే ఎంత మంచిగా కనబడుతుందో, అదొక కళ అన్నట్టు. అందుకే లక్ష్మీదేవిగా పూజిస్తారు కడపని, చాలా మంచిది. అసలు నాకు మంచిగా అనిపిస్తుంది కడపకి ఇట్లా ముగ్గు వేయడమైనా పసుపు పెట్టడమైనా. మా మమ్మీ అయితే నాకు అన్ని పనులు నేర్పిస్తారు. చిన్నప్పటి నుంచి మాకైతే అన్నీ వచ్చు. మా అక్కైనా నేనైనా ప్రతి ఒక్కటి చేస్తాము. కొందరు అసలే చెయ్యరు, మ్యారేజ్ అయ్యే వరకు కూడా చేయరు, వాళ్ళ అదృష్టం బాగుండి. కానీ చేయడం మనకే మంచిది. టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ ఇదంతా. పల్లెటూరులో చేసే పనులైనా మనం ఎక్కడైనా ఆకిలు ఊడవడం, అలుకు జల్లడం, బోళ్ళు, వంట, ఇదంతా ఆడవాళ్ళకి ఎక్సర్సైజ్ అన్నట్టు. ఇదైతే ముగ్గు 90% కడప మీద ప్రతి ఒక్కరు ఇదే ముగ్గేస్తారు. అసలు ఈ ముగ్గుకి కడపకి ఏ రిలేషన్ నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరు ఇదే ముగ్గేస్తారు. ఏ కడప చూసినా కూడా మా ఊర్లలోనైతే ఏ ఊర్లలోనైనా ఇదే కడప డిజైన్ వేస్తారు అన్నట్టు. నాకైతే మంచిగా అనిపిస్తుంది. సో మళ్ళీ ఇటు పైన డిజైన్ వేసిన తర్వాత ముందుకైతే ఇట్లా బొట్లు అయితే పెడతాం. తెల్ల పిండితో కుంకుమతో అయితే బొట్లు పెడతారు అన్నట్టు. కడపను పూజించడం అనేది చాలా మంచి గుణం అన్నట్టు అసలు. ఎందుకంటే మనకు 90% బ్యాక్టీరియా కడప దగ్గరనే ఇంట్లోకి రాకుండా మనకి హెల్ప్ చేసేది కడపని. ఎందుకంటే దానికి మొత్తం కంప్లీట్గా పసుపు రాస్తాం కదా, అందుకోసమనే ఈ పసుపు కుంకుమ లక్ష్మీదేవి లాగా పూజిస్తాం కాబట్టి కుంకుమ అయితే పెట్టేసుకుంటాం అన్నట్టు. పసుపుతో రాసి కుంకుమ అయితే పెడతాము. ఇదైతే చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి మనకి ఆచారాల వెనుక. ఆ ఆచారాలకు ప్లస్ సైంటిఫిక్ రీజన్స్ ఏమేమి ఉన్నాయో నేను ప్రతి ఒక్కటి నా యూట్యూబ్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో నేను ఒక పల్లెటూరులో చేసే పద్ధతులు అని ఒక తమ్నేల్ పెట్టి నేనైతే ఆ వీడియో పెట్టిన. ఆ వీడియో కూడా చూడండి, అందులో చాలా బాగా చెప్పిన అన్నీ. మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Pinky Traditional Vlogs ఇట్లనైతే చేసిన అన్నట్టు. ఇదైతే బాగుంటుంది ఇట్లా కడప ఇవన్నీ వేస్తే. ఇవన్నీ పిండి, పసుపు, కుంకుమ వీటన్నిటిని అయితే ప్రతి ఒక్కటి తీసుకుపోయి ఇవి ఇక్కడనైతే పెట్టుకుంటాం అన్నట్టు. ఇది మా కడప అవన్నీ సామాన్ పెట్టుకుంటాం కదా అది.
ఇవైతే బియ్యం కడిగిన నీళ్ళు అన్నట్టు. నిన్న నైట్ బియ్యం కడిగిన నీళ్ళు అయితే పెట్టిన. వీటిని అయితే హెయిర్కి పెట్టుకుంటా. అంటే పైన పైన మొత్తం పాడబోసి లోపల మనకి ఇట్లా గంజిలాగా తయారవుతుంది కదా, సో అదైతే నేను పెట్టుకుంటా అన్నట్టు హెయిర్కి. కొంచెం హెయిర్ ఫాల్ అవన్నీ పోతాయి అన్నట్టు. ఇందులో కొంచెం డస్ట్ లాగా ఉంటుంది కాబట్టి నేనైతే అడబోస్తా. సేమ్ మిల్క్లా ఉంది కదా. ఇదైతే నేను ఈ కాటన్తోనైతే హెయిర్కి అయితే పెట్టుకుంటా, అది చూపిస్తాను నేను మీకు.
నాకైతే హెయిర్ ఫాల్ మస్తు అవుతుంది అసలు. అంతకుముందు ఫుల్ హెయిర్ ఉండే, అందుకోసమనే నేను ఇది బియ్యం కడిగిన వాటర్ అయితే పెట్టుకుంటున్నా. అది చాలా మంచిది, కానీ ఏం రిజల్ట్ ఉంటుందో తెలియదు, కానీ నా సాటిస్ఫాక్షన్ కోసం అయితే పెట్టుకుంటున్నా. ఇట్లా కాటన్లో పత్తి మా ఇంటి కంచెలు తెచ్చుకున్నా, కాటన్లో ముంచి ఇలా పెట్టుకోవడమే అంతే. అంటే డ్రై హెయిర్ మీద పెట్టుకోవాలి, బట్ నేను నిన్న ఇవాళ తలస్నానం చేస్తే కదా అని ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నా కదా. అంతకుముందు నేను ఒక ఆయిల్ వీడియో పెట్టినా కదా, ఆయిల్ అయితే పెట్టుకున్నా. హెయిర్ ఉంటేనే మంచిగా ఉంటుంది, ఎందుకంటే ఉన్న కాడికన్నా మంచిగా ఉండాలి. షార్ట్గా ఉన్నా సరే కానీ కొంచెం లావు ఉండాలి అన్నట్టు. ఉన్నదే పల్చగా ఉంటే గలీజ్గా కనబడుతుంది. ఆయిల్ పెట్టుకుంటేనైతే మొత్తం తోకలాగా అయిపోతుంది నాది. అందుకోసమని ఇవన్నీ ప్రయోగాలు చేస్తున్నా, మరి ఏది సక్సెస్ అవుతుందో తెలియదు. మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా ఈ బియ్యం కడిగిన వాటర్? నాకు కామెంట్ రూపంలో తెలపండి. అంటే చాలామంది చెప్తారు కదా రైస్ వాటర్ చాలా మంచిది హెయిర్కి అని. ఓన్లీ స్ప్లిట్స్కే, అంటే నాకు స్ప్లిట్స్ వచ్చినాయి, మొత్తం హెయిర్ అంతా తెగిపోయింది అన్నట్టు. అందుకోసమని నేను ఇక ఈ కేర్ తీసుకుందామని ఫిక్స్ అయినా. స్కాల్ప్కి అయితే ఫస్ట్ అప్లై చేయాలి. మనకి ఏదైనా ఫస్ట్ మొదళ్ళ నుండే కదా, స్కాల్ప్కి అప్లై చేసిన తర్వాత మిగిలితే ఈ హెయిర్ అంతా అప్లై చేస్తా. చాలామంది యూజ్ చేస్తారు. మా రూమ్లో రేణుక కూడా యూజ్ చేస్తుంది. రేణుక అయితే హెయిర్ టిప్స్ చాలా యూజ్ చేస్తుంది. తనకి లాంగ్ హెయిర్ ఉంది, బట్ అయినా కూడా ఇంకా యూజ్ చేస్తుంది అన్నట్టు. అవి లాంగ్ హెయిర్ కూడా ఊడిపోతుందని చేస్తుంది. నాకు కూడా రేణుకలాగా ఉండే ఇంటర్ డిగ్రీలా, డిగ్రీ ఫస్ట్ ఇయర్ వరకు ఉండే. ఇక డిగ్రీ సెకండ్ ఇయర్లో కథం, వాటర్ చేంజ్ అవుతూ ఉంటాయి కదా. కరోనా అప్పటి నుంచి ఫుల్ హెయిర్ ఫాల్ అయింది. మళ్ళీ నేను కరోనా అప్పుడు కొన్ని రోజులు మా పిన్ని వాళ్ళ ఇంటికాడ, కొన్ని రోజులు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ, కొన్ని రోజులు మా ఇంటికాడ, కొన్ని హాస్టల్స్లో, అట్లా ఒక 6-7 ప్లేసెస్ అయిపోయినాయి. అందుకోసం అనేసి ఇక వాటర్ మా పిన్ని ఉంది కదా, కవిత అగ్రికల్చర్ బ్లాగ్స్ పిన్ని, వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ వాటర్కే చాలా ఊడిపోయినాయి అన్నట్టు. అక్కడ వాటరు పడవు ఎక్కువ నాకు, బ్లాక్ అయిపోతారు, ప్లస్ మస్తు ఊడిపోతాయి, వాళ్ళకే అలవాటు ఇక. సో నేనైతే ఇదైతే పెట్టుకుంటున్నా. ఇది ఎప్పటి వరకు ఎట్లా రిజల్ట్ ఉంటుందో తెలియదు కానీ పెట్టుకొని అయితే పెట్టుకుంటున్నా. ఎందుకంటే రిజల్ట్ ఉంటుందో లేదో తెలియదు కానీ మన సాటిస్ఫాక్షన్ మంచిగా అవుతుంది కావచ్చు అని ఉంటుంది కదా ఎవరికైనా. స్కాల్ప్కే అప్లై చేయాలి మొత్తం కొంచెం, ఎందుకంటే ఆ బియ్యం పైన వాటర్ అంతా, అంటే ఇప్పుడు నేను బియ్యం కడిగిన వాటర్ చూపించిన కదా, పైన లేయర్ అంతా వాటరే, ఇది ఓన్లీ కిందికి వచ్చిందే ఇది. నాకు ఇట్లా కూడా అనిపిస్తుంది, ఇదంతా బియ్యం కున్న డస్టే కదా అనిపిస్తుంది. బట్ చాలామంది యూజ్ చేస్తారు. కేరళ వాళ్ళ సీక్రెట్ ఇదేనంట, వాళ్ళ జుట్టు ఎంత పొడుగు ఉంటే వాళ్ళకంటే పొడుగ్గుంటుంది.
వాళ్ళు ఇదే రైస్ వాటరేనంట. షాంపూస్ కూడా ఇప్పుడు కెమికల్ కాబట్టి అసలు అన్నీ వేస్ట్ అయిపోయి, ఫుడ్ కూడా మనకు main food plus shampoos, oil అట్లా అవన్నీ ఉంటేనే కరెక్ట్ ఉంటేనే హెయిర్ బాగుంటుంది. మళ్ళీ వాటర్ కూడా కొంచెం వాటరు, కొన్ని వాటర్ సాల్ట్ వాటర్ ఉంటాయి, మస్తు హెయిర్ ఫాల్ అవుతుంది. మా పిన్ని వాళ్ళ ఊర్లో అంతే, ఉప్పు ఉప్పు ఉంటాయి మొత్తం వాటరు, సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కొంచెం, అందుకే సాల్ట్ మనకి హెయిర్ ఊడిపోతుంది కదా. సో అట్లా ఇదైతే అయిపోయింది, లాస్ట్ కొంచెం ఉంది, చల్లగా ఉంది, మంచిగా పెట్టుకుంటా అంటే. ఇప్పుడైతే నెక్స్ట్ హ్యాండ్ వాష్ చేసుకొని బ్రష్ చేస్తా. బ్రష్ చేసేంతసేపు ఇదైతే మంచిగా పడుతుంది కదా జుట్టుకి, అందుకోసం అయితే నేను ఒక 30 మినిట్స్ ముందు పెట్టుకుంటే సరిపోతుంది మనకి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తే ఇట్లా చేయండి, ఇదంతా పట్టుతుంది అన్నట్టు ఇట్లా మంచిగా. సో నేనైతే ఇప్పుడు మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకొని బ్రష్ అయితే చేయాలి, బ్రష్ చేసి స్నానం చేయాలి. ఇది హెడ్కి ఇదంతా పెట్టినా కదా, హ్యాండ్ వాష్ అయితే వేసుకున్నా సోప్తో. ఇప్పుడైతే బ్రష్, ఇంకా బ్రష్ చేసి స్నానం చేయాలి. అంత ఇప్పటి వరకు ఉన్నందుకు అంత ఎట్లా ఎట్లనో అవుతుంది, అంత ఇట్లా వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది కదా, అట్లా అవుతుంది. బ్రష్ చాలా స్లేప్ లేట్ అయితే ఇప్పుడు బ్రష్ చేయాలి. అవన్నీ పనులు అయితే అయిపోయినాయి కదా, స్నానం చేసి అయితే వచ్చిన. నేను తల స్నానం చేస్తా సండే, ఎందుకంటే నేను మల్లన్న దేవుని భక్తురాలని చాలా వీడియోలలో చెప్పిన కదా, మల్లన్న దేవునికి అయితే మొక్కుకుంటాం అన్నట్టు. సో ఇక తల స్నానం చేసినప్పుడు హెయిర్ మొత్తం వెట్ ఉంటుంది కదా, ఈ కాటన్ క్లాత్తో అందరూ టవల్స్ చుట్టుకుంటారు, అందుకే ఈ కాటన్కి వాటర్ అయితే పీల్చుకొని తొందర డ్రై అయిపోతుంది. నాకు మళ్ళీ కొంచెం తడిగా ఉన్నా కూడా మస్తు హెడేక్ వస్తుంది. సో నేనైతే ఇట్లా పెట్టుకుంటా ఎప్పుడైనా. కాసేపు అయినాక ఆరిన తర్వాత కొంచెం వాటర్ అంతా ఈ హెయిర్కున్న వాటర్ అంతా ఈ టవల్ పీల్చుకున్న తర్వాత నేనైతే తీసేసి మళ్ళీ డ్రై చేసుకుంటా. మళ్ళీ ఆయిల్ లేకపోతే కూడా నాకైతే మస్తు హెడేక్ వస్తుంది వట్టిగానే. కొందరు అసలు ఆయిలే వాడరు, అసలు వాళ్ళు ఎట్లుంటారో ఏమో నాకైతే అర్థమే కాదు. మొత్తం సిల్కీ హెయిర్ ఉంటుంది, లూజ్ లూజ్. నాకైతే ఆయిల్ లేకపోతే ఒక్క రోజు లేకపోయినా మస్తు హెడేక్ వస్తుంది. అందుకే ఆయిల్ పెట్టుకునే చేస్తా వీడియోలు. అందరు అనుకుంటారు ఏమైంది ఇట్లా చేస్తుంది అది అని, కానీ వాళ్ళందరితో నాకేంది, నాది నేను చూసుకుంటా కదా, అందుకోసమని. అందరు అడుగుతారు కదా ఏం పెడతావు మొహానికి ఏం పెడతావు అని, ఇది ఒక్కటే పాన్స్ పౌడర్, దీనికి తప్ప నేను ఏం పెట్టాను కూడా, ఇది ఒక్కటే. ప్రతి లైవ్లో ప్రతిరోజు ఇదే గొడవ, ఈ పాన్స్ పౌడర్ పాన్స్ పౌడర్, ఇది ఒక్కటి సరిపోతుంది, ఇదే 1 ఇయర్ వస్తుంది. కొంచెం ఖర్చుకేసి ఇంతే మనం వేసేది.
అందరు ఇదే రోజు రోజు అడుగుతున్నారు, ఏం సీక్రెట్, బ్యూటీ సీక్రెట్. మనం అంత బ్యూటీ ఏం లేం కానీ అట్లా అడుగుతారు, ఏదో డాగులు వేస్తారు. అండ్ టిక్లీ అయితే నేను ఇది యూజ్ చేస్తా, కనిపిస్తుందా? చిన్నవి వైట్ అయితే యూజ్ చేస్తా. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది కదా. ఇదైతే లిప్, ఇక అన్నీ ఇవే సీక్రెట్. పాండ్స్ పౌడర్, ఈ టిక్లీ, కుంకుమ, లిప్ బామ్ ఇది అంతే. నేను లిప్స్ కూడా ఏం పెట్టాను. లిప్స్టిక్ వాడవా వాడవా అని అందరూ అంటారు కానీ నేను వాడను. అంతే, ఇది కూడా అంతే. సో ఇంతే నా రెడీ అయిపోవడము. ఇప్పుడు దేవుని మొక్కుకొని అన్నం తినడమే ఇక.
సో నేనైతే దేవునికైతే మొక్కుకుంటున్నా. ప్రతి ఆదివారం మల్లికార్జున స్వామికి నేనైతే నాన్ వెజ్ తినకుండా ఉంటా అన్నట్టు తలస్నానం చేసి ఇట్లా దేవునికైతే మొక్కుకుంటా. నాకున్న బాధలు, సంతోషాలు, కష్టాలు అన్నీ దేవునితోనే షేర్ చేసుకున్నాను. మనుషుల కంటే ఎక్కువ దేవుళ్ళనే నమ్మాలి అసలు ఈ కాలంలో. ఇంకా వచ్చేసి అయితే దేవుని బొట్టు అయితే పెట్టుకున్నాం. మనకైతే ట్రెడిషనల్ లుక్ అంటేనే కుంకుమ కదా, ఇట్లా దేవుని దగ్గరది పెట్టుకుంటే నాకైతే మంచిగా అనిపిస్తుంది. అండ్ మల్లన్న దేవునికి మొత్తం బొట్టు అంటేనే పసుపు కాబట్టి ఖచ్చితంగా నేనైతే ఇట్లా పసుపు అయితే పెట్టుకుంటా.
సో మళ్ళీ దేవుడు ఓపెన్
కాసేపు అయినాక అదే పోతుంది, బట్ నేనైతే ఇట్లా పెట్టుకుంటాను.
ఆదివారం కాబట్టి నేనైతే పసుపు పెట్టుకుంటా. మళ్ళీ ట్రెడిషనల్ లుక్ మనకి కంప్లీట్ కావాలంటే ఖచ్చితంగా కుంకుమ ఉండాల్సిందే. సో సండే రోజు అయితే నేనైతే మంచిగా ఇట్లనే రెడీ అయ్యి దేవునికి అయితే మొక్కుకుంటా అంతే. మీకు కూడా ఇష్టమా మల్లన్న దేవుడు అంటే? ఇప్పుడు ఎట్లుంది నా లుక్? రోజు అందరు అంటారు, అందరు చాలా మంది మేకప్ లేసి అట్లా ఇట్లా లైవ్లు అవన్నీ పెడతారు, కానీ నేనైతే రోజు ఇంతే. నా ఫేస్కి నేనేం పెట్టను, నేనేం యూజ్ చేయను, ఇంతే. నాకున్న వరకు ఇది చాలు అని అనిపిస్తుంది అంతే. ఇప్పుడైతే నేనైతే కొంచెం రైస్ అన్నం తినైతే నేనైతే లైవ్ స్టార్ట్ చేస్తా, ఓకేనా? రెడీ, దేవుని మొక్కుడు అదంతా అయిపోయింది కదా. నేనైతే ఆదివారం రోజు స్నానం చేసేరాక అసలు వాటర్ కూడా తాగను, అందుకోసమనే స్నానం చేసేదాకా వెయిట్ చేయడము. నేనైతే వేసుకున్నా అన్నము. ఇవాళ ఇక కర్రీ ఇప్పుడు ఏమండాలి, చట్నీతోని తింటున్నా. పచ్చడి ఉండే. ఓకే, మీరు తింటారా ఇట్లా పచ్చడితోని? కొంతమంది అసలే తినరు. అది తింటున్నా. కొంచెం పెరుగు ఉండే నైట్ది, అది కొంచెం ఇది కొంచెం తినుడే. ఇవాళ ఇంకా చాలా పనులు ఉంది, అవన్నీ కూడా చేయాలి.
సో నా ఈ వ్లాగ్ ఎట్లా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళైతే. Pinky Traditional Vlogs అంటే అన్నీ ట్రెడిషనల్గానే ఉంటాయి. సో మీరైతే లైక్ చేయండి. చాలామంది వ్లాగ్స్ అడిగిరని పెట్టిన వ్లాగ్ ఎట్లుందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంతే ఇక నేను ఏమేమి చేస్తానో నా వరకు అయ్యే వరకు అయితే వీడియోస్ తీస్తున్నాను, ఎందుకంటే ఇంకొకరు సపోర్ట్ కావాలి వేరేలాగా చేయాలంటే. సో ఇట్లనైతే చేసిన. ఇవాళనైతే ఇది మార్నింగ్ వ్లాగు, ఇంక ఈవినింగ్ చాలా ఉన్నాయి. ఇలా టమాటా పచ్చడి పెట్టాలి, గోంగూర వండాలి, అవన్నీ నేను మళ్ళీ ఈవినింగ్ షార్ట్లో చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్? మరి thanks for watching. Last వరకు చూసిన వాళ్ళకైతే thank you so much. Me love and support ఇట్లనే ఉండాలి నాకు ఎప్పుడు. ఇంకా మనం తొందరలో 50K reach కావాలి, అదైతే నా కోరిక. ఓకేనా? Thank you, thank you so much.